కొన్ని దారుణమైనటువంటి మూఢనమ్మకాలు సనాతన ధర్మం పేరు మీద ఈ దేశంలో చలామణి అయ్యాయి. ఆ దారుణమైన మూఢనమ్మకాలని బ్రిటిషర్స్ వచ్చాక, అలాగే the great Baba Saheb Ambedkar గారు వచ్చాక, రాజ్యాంగం వచ్చాక వాటన్నిటిని అబాలిష్ చేశారు. ఇది నిజం కాదా? మీకు ఒకటి చెప్తాను. నీచమైన దారుణమైన ఆచార్యం అస్పృశ్యత. ఒక మనిషిని ఇంకొక మనిషి ముట్టుకోకూడదు అని సనాతన ధర్మం పేరు మీద ప్రజల్లో చలామణిలో ఉన్న దారుణమైన మూఢనమ్మకం ఏ దుర్మార్గుడు సనాతన ధర్మంలో ప్రవేశపెట్టాడు? అంత గొప్ప ధర్మాన్ని ఎవడు బలహీనపరిచాడు? ఎవడు ప్రజల్లో వైషమ్యాలను సృష్టించాడు? వాడిని కదా దారుడు చేయాలి. ఈ నీచమైన అస్పృశ్యమైన ఆచారాన్ని పాటించేవాడిని కదా ఈ సనాతన ధర్మాన్ని ఎందుకురా మీరు కించపరుస్తున్నారు, ఎందుకు తక్కువ చేస్తున్నారు అని వాడి మీద కదా దాడి చేయాలి, వాడిని కదా నరకాలి. ఇతర మతాస్తుల్ని, ఇతర కులాలని, దళితుల్ని చంపుతానంటాడండి ఈ మేధావి. ఇప్పుడు వాస్తవానికి ఈ సనాతన ధర్మాన్ని బలహీనపరుస్తుంది ఎవరు? ఈ అశాస్త్రీయమైన పద్ధతుల్ని, అమానవీయమైన ఆచారాల్ని పాటించేవాళ్ళు కదా. మీరు చెప్పండి. మీరు చూడండి, అస్పృశ్యత అనే దారుణమైన ఆచారం ఉండేది. ఆర్టికల్ 17 ద్వారా దీన్ని అబాలిష్ చేసింది గవర్నమెంట్. మీకు అర్థమవుతుందండి? ఆర్టికల్ మీకు ఒక చట్టం కూడా చెప్తాను. ఆర్టికల్ 17 ద్వారా 1950 జనవరి 26న ఈ అస్పృశ్యత అనే దారుణమైనటువంటి ఆచారాన్ని భారతదేశంలో నిషేధించింది. ఇప్పుడు చెప్పండి, మానవ ప్రపంచంలో ఇంత నీచమైన ఆచారమే లేదు. దాన్ని సనాతన ధర్మంలోకి ప్రవేశపెట్టిన నీచుడెవడు? ప్రజల్ని కులపరంగా విభజించి సనాతన ధర్మానికి చెడ్డ పేరు తెచ్చిన నీచుడెవరు? వాడిని కదా నువ్వు చంపాలి. ఇతర మతస్థులు అంటాడేంటి ఇతను? రెండవది కుల వివక్ష. 1950లో ఆర్టికల్ 15 అండ్ 16 ఆర్టికల్ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచి కులము, మతము ఆధారంగా, లింగము ఆధారంగా వివక్ష చూపకూడదు, ఇలా చూపిస్తే ఇది రాజ్యాంగ విరుద్ధమని చట్టం చేసి రాజ్యాంగం కొట్టిపడేసింది. అర్థమవుతుందా? మీరు చెప్పండి, మనుషుల్లో తేడాలు చూపించే ధర్మం ఎవడు నేర్పాడు? నేనైతే నమ్ముతున్నా సనాతన ధర్మంలో లేదు. ఎవడు ప్రవేశపెట్టాడా? దొంగ ఎవడు? మీ సనాతన ధర్మాన్ని పాడు చేస్తున్నవాడు ఎవడు? వాడిని కదా దెబ్బ కొట్టాలి, వాడిని కదా కొట్టాలి, వాడిని కదా చట్టం ముందుకు తీసుకురావాలి. ఇతర మతస్థుల మీదకి ఎందుకంటే ఏడుస్తారు పొద్దున? వాళ్ళు ఏమైనా తీసుకొచ్చి మీ గ్రంథాలు రాశారా? ఇవి వాళ్ళు ఏమైనా తీసుకొచ్చి రాత్రిపూట రాసుకుని వెళ్ళిపోయారా ఏంటి? వాళ్ళు ఏమైనా రాయలేదు కదా, మీ వాళ్ళు ఎవరో రాశారు. అది మీ ధర్మాన్ని బలహీనపరిచే కుట్రతో రాశారో, లేకపోతే తన సొంత తెలివితేటలు చూపించి ప్రజల్లో ఆధిపత్యాన్ని పొందడం కోసం తమ సొంత రచనలు రాసేసి నువ్వు ఇక్కడ ఉండరా, నువ్వు ఇక్కడ ఉండరా, నీ చదువు లేదు కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు బతకాలి, నేను పని పాట ఎలాగో చేసుకోలేను కాబట్టి నీ మీద పడి బతకడానికి ఇదిగో ఇట్లాంటివన్నీ నేను అభూత కల్పనలో అశాస్త్రీయమైనవి, అవమానవీయమైనవి, నీచమైనవి, దుర్మార్గమైనవి రాసుకుంటాను, వీటిని సనాతన ధర్మంలో భాగమే అని చెప్తే మీరు నమ్ముతారు. ఎందుకంటే సనాతన ధర్మం అంటే మీరు గొప్ప విలువ కదా. కాబట్టి ఆ సనాతన ధర్మంలో దొడ్డిదారున నేను ఈ అపచారాలన్నింటినీ అంటిస్తాను, నేను చేరుస్తాను, కాబట్టి మీరు వాటిని నమ్మాల్సిందే అని దొంగచాటుగా మీ సనాతన ధర్మంలోకి రాసిన వాళ్ళని కదా మీరు తన్నాలి. ఇంకోటి, 1954 వరకు కులాంతర వివాహం అనేది నిషేధం. వీళ్ళు చెప్తున్నట్టు వీళ్ళ ధర్మంలో, నేనైతే సనాతన ధర్మంలో ఇలా ఉంటుందని నేను నమ్మట్లే. ఎందుకంటే సనాతన ధర్మం అనేది పురాతనమైంది. సైన్స్ శాస్త్రం ఎప్పటిదో సనాతన ధర్మం అప్పటిది. కాబట్టి సైన్స్ ధర్మము అని రెండు కలిసి ఉన్నప్పుడు అందులో ఈ వివక్షత, ఈ వేరు భావాలు, మనుషుల విభజనలు ఉండవు. బైబిల్ కూడా అదే చెప్తుంది. పురాతనమైన మార్గము, ధర్మం అంటే మార్గం, పురాతనమైన మార్గాలలో వెళ్ళి చూడండి, దేవుడు ఉన్న మార్గంలో నిలిచి చూడండి అని చెప్తుంది. సో ఏ మతమైనా సరే నిజంగా పురాతనమైన సనాతనమైన ధర్మంలో వాళ్ళు ఉండాలి అనుకుంటే అందులో నిజదేవుడు ఉంటాడు, శాస్త్రరీతి ఉంటది, సమానత్వం ఉంటది, ప్రేమ ఉంటది, ఒకరి పట్ల ఒకరికి అనురాగం ఉంటది, ద్వేషభావం ఉండదు, వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేటువంటి భేద అభిప్రాయాలు ఉండవు. మరి ఇవన్నీ ఉన్నాయి అంటే అది సనాతన ధర్మం కాదు. ఈ సనాతన ధర్మం పేరు మీద ప్రజలను మభ్యపెట్టడానికి సనాతన ధర్మంలో తీసుకొచ్చిన, మధ్యలో తీసుకొచ్చినటువంటి దురాచారాలు, కుట్రపూరితమైన దురాచారాలు. అందుకే ఇది తప్పని ధర్మశాస్త్రం ఏది, అంబేద్కర్ ధర్మశాస్త్రం కొట్టి పక్కన పడేసింది. సో 1954 వరకు స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ 1954 వరకు చట్టం తెచ్చే వరకు ఈ భారతదేశంలో ఇతర కులాల నుంచి ఇతర కులాల వాళ్ళు పెళ్లి చేసుకోవడం లేకపోయా. ఎవరైనా ఒక అమ్మాయి ఇంకొక అబ్బాయిని ఇష్టపడింది అనుకోండి, ఆ అమ్మాయి ఇష్టపడడానికి బోలెడు కారణాలు ఉంటాయి. వాళ్ళకి మనసు నచ్చి పెళ్లి చేసుకుందాం అంటే, ఏ నువ్వు మా ధర్మం కాదు, నువ్వు వేరే కులం కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవద్దు అని ఒక దారుణమైనటువంటి సిద్ధాంతాలు పెడితే, సనాతన ధర్మంలో లేని సిద్ధాంతాలు పెడితే, ఈ మధ్యలో రాసుకొచ్చినటువంటి ధర్మాల పేరు మీద, సనాతన ధర్మానికి అంటగట్టి చెప్పినటువంటి ధర్మాల పేరు మీద మత కల్లోలాలు సృష్టిస్తే, కుల కల్లోలాలు, వైషమ్యాలు సృష్టిస్తే చట్టం దాన్ని అబాలిష్ చేసేసింది. కాబట్టి అయ్యా నాయనా పోటుగాడా, నువ్వు చంపాలనుకుంటే ఎవడు ఈ కులాంతర వివాహాలు చేసుకోకుండా ప్రజలను కట్టడి చేసి మనుషుల విభజన తెచ్చాడు, వాడిని కదా నువ్వు కొట్టాలి. 1950 వరకు ఆర్టికల్ 23 అనే ఆర్టికల్ తెచ్చేంత వరకు ఈ భారతదేశంలో బానిస శ్రమ ఉంది, బలవంతపు శ్రమ. రే నువ్వు ఈ కులపోడు ఈ పని చేయాలరాను, నువ్వు ఏ వృత్తే చేయాలా, ఇదిగో నువ్వు గడ్డం గీసుకున్నాడు గడ్డం గీసుకోవాలి, చెప్పులు కుట్టుకున్నాడు చెప్పులే కుట్టాలి, బరిగొడ్లు కాసుకున్నాడు బరిగొడ్లే కాసుకోవాలి, నువ్వు బంగారం పని చేస్తే బంగారమే, చెప్పులు కుడితే చెప్పులే, కుండలు చేసుకుంటే కుండలే. ఇక నువ్వు ఇదిగో ఇక్కడ వచ్చి నా చేతి పనికల్లా పని ఉండాలి, నువ్వు నేను చెప్తే నువ్వు చేయాల్సిందే, ఇంక కుదరదు అంటే నీకు లేదు, అయ్యవారు చెప్తే నువ్వు చేయాల్సిందే అంతే. నేను కాదండి నాకు వేరే పని ఉందంటే అయిపోతావు. అది ఏమంటారు, అది అప్రాచ్యపు పని, అది అపవిత్రమైన పని. అది అయ్యవారు చెప్పారంటే ఓ మూసుకొని చేయాల్సిందే. దీనిని 1950లో ఆర్టికల్ 23 ప్రకారం దాస్యము, బలవంతపు శ్రమ అనే దాన్ని నిషేధించారు. మరి అప్పటి వరకు సనాతన ధర్మం లాంటి గొప్ప ధర్మంలోకి ఈ దాస్యత్వాన్ని, ఈ బలవంతపు నియంతృత్వపు పోకడల్ని ఎవడు తీసుకొచ్చినట్టు? ఎవడో మధ్యలో తీసుకొచ్చాడు, వాడిని కదా ఈ మహానుభావుడు చంపాలి. ఏమంటారు మీరు చెప్పండి మిత్రులారా? ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎవరిని చంపాలి? వాడిని చంపకుండా Praise God, thank you brother, good counter. వందనాలు బ్రదర్, thank you. నేను అదే అడుగుతున్నా వీళ్ళందరినీ, ఈ సనాతన ధర్మం పేరు మీదట నరికి పడేయమందంట ధర్మం జోలు వస్తే. నేను అదే అడుగుతున్నా, మీ ధర్మం జోలు ఎవడొస్తున్నాడు? అసలు మీ ధర్మం జోలు రావడం అంటే అర్థం ఏంటి? మీ ధర్మం యొక్క ఉనికినే దెబ్బతీసేవాడే కదా నిజమైన ప్రమాదకారి. మీ ధర్మాన్ని సమాజంలో ఆరడిపరిచి పలచన చేసి దాని విలువను తగ్గించేటువంటి దారుణమైన సిద్ధాంతాల్ని, అలవాట్లని, ఆచారాలను పెట్టిన వాడు దుర్మార్గుడు. అలాంటి సనాతనమైన పురాతనమైన శాస్త్రబద్ధమైన ధర్మానికి ఎవడు నిప్పు పెట్టాడు, ఎవడు దాన్ని పాడు చేసే ప్రయత్నం చేశాడు, వాడిని కదా దెబ్బ కొట్టాలి. ఎవడిని? ఇదిగో ఇలా బలవంతపు శ్రమను తీసుకొచ్చినవాడిని కదా. రెండోది, 1929 సవరణ, 1978, 2006 సవరణ ప్రకారం Prohibition of Child Marriage Act 2006 వరకు, ఈ చట్టం వచ్చే వరకు ఈ భారతదేశంలో 90 ఏళ్ల వాడికి 6 సంవత్సరాల పాపను కూడా ఇచ్చి పెళ్లి చేసిన దారుణ ఘటనలు ఉన్నాయి. దానికోసమే మన భారతదేశంలో, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు లాంటి గొప్ప మేధావి, గురజాడ అప్పారావు గారు లాంటి గొప్ప సంఘ సంస్కర్త, వీళ్ళు బ్రాహ్మణులే, కానీ వీళ్ళు నిజమైన సనాతనవాదులు. బ్రాహ్మణుల్లో నిజమైన సనాతనవాదులు ఉన్నారు. ఎవరు? ఇదిగో ఎవరైతే వీరేశలింగం పంతులు ఉన్నాడో, ఎవరైతే గురజాడ అప్పారావు గారు ఉన్నారో, ఎవరైతే రాజా రామ్మోహన్ రాయ్ గారు ఉన్నారో, వీళ్ళు నిజమైన సనాతన ధర్మం వాళ్ళు. ఈ సనాతనమైన ధర్మంలో సమానత్వం తప్ప ఎక్కడా లేనటువంటి నీచమైన సంస్కృతి లేదు అని నమ్మిన వీళ్ళు మన the great Veeresalingam Pantulu గారు. నా చిన్నప్పుడు ఆయన నాకు చాలా ఆదర్శం, మహానుభావుడు, నిజమైన ఈ భారత తెలుగు జాతి పిత గురజాడ అప్పారావు గారు. వీళ్ళు బ్రాహ్మణులే, కానీ వీళ్ళు నిజమైన సనాతన ధర్మం కోసం మధ్యలో పుట్టుకొచ్చి పుట్టించిన దుర్మార్గపు పోకడల్ని ఖండించారు. ఖండించారా లేదా? ఖండించారు. వీళ్ళు కదా నిజమైన సనాతన ధర్మవాదులు. చూడండి, 2006 Prohibition of Child Marriage Act 2006 ప్రకారం 1929లో కూడా చేశారండి ఇదే. కానీ పూర్తిగా నిషేధం జరగల, పకడ్బందీగా జరగల. 2006లో రాజ్యాంగం వచ్చాక చేసినటువంటి చట్టం ఏంటంటే బాల్య వివాహాలను రద్దు చేశారు. అప్పటిదాకా దారుణం ఏంటి? మీరు కన్యాశుల్కం సినిమా ఆ పుస్తకం చదివారు కదండి, ఆ పద్యాలు నా చిన్నప్పుడు నేను చదువుకున్నాను. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ ఎంత అద్భుతంగా ఉండేది. పాపం ఆవిడ చనిపోవడం నా గుండెలు కరిగిపోయి చిన్నప్పుడు ఆ కథ చదువుతుంటే మా మాస్టర్ గారు, తెలుగు మాస్టర్ గారు, ఇలాంటి దారుణాలన్నీ చేసిన ఆ దుర్మార్గులు కదా నువ్వు చంపాలి, ఇతర మతస్థుల మీద పడి ఏడుస్తావేంటి? నిజంగా ఎవడైతే సనాతన ధర్మం పేరు చెప్పుకొని ఉన్మాద ధర్మాన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారో, సనాతన ధర్మం విలువ తగ్గించే ప్రయత్నం చేస్తారు, ప్రజల్లో వైషమ్యాల్ని అసమానతల్ని పుట్టించాలని, రాజ్యాంగం కొట్టివేసిన మూఢనమ్మకాల్ని తిరిగి నిలబెట్టాలని, రాజ్యాంగం కొట్టివేసిన అసమానతల్ని కొట్టివేయాలని ప్రయత్నిస్తారో ఆ మూర్ఖులకి చెప్తుంది ఏంటంటే, నిజంగా మీ ధర్మాన్ని పాడు చేస్తుంది, దాన్ని జోలు వస్తుంది ఇలాంటి నీచులు, వాళ్ళని కొట్టాలి.
1950 act article 14, 15, 16, article 14, 15, 16 ప్రకారం రాజ్యాంగం మహిళలకు సమాన హక్కులు కల్పించింది. అప్పటిదాకా మహిళలు సమానం కాదు. వాళ్ళు చదువుకోవడానికి లేదు, బయట కనపడడానికి లేదు, మొక్కల నుంచి ముసుగు తీయడానికి లేదు, అసలు అందరితో మగవాడితో సమానంగా కూర్చొని చదువుకోవడానికి లేదు. దీన్ని తీసుకొచ్చింది ఎవరు? The great missionary William Carey మహానుభావుడు. మొట్టమొదటిసారి కో ఎడ్యుకేషన్, మగవాళ్ళు ఆడవాళ్ళు చదువుకుని ఎడ్యుకేషన్ ప్రారంభించిన మహానుభావుడు. అలాంటి వాళ్ళు గొప్పవాళ్ళు ఈ సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించారు. ఈ భారతీయ అత్యంత పురాతనమైన గొప్పదైన సనాతన ధర్మాన్ని, సమానత్వం, ఏ వైషమ్యాలు లేని ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించిన మహానుభావుడు విలియం కేరీ గారు, గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం పంతులు గారు, అలాగే అంబేద్కర్ మహానుభావుడు, అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మహాతల్లి, వీళ్ళు కదా నిజమైన సనాతన ధర్మవాదులు. మరి ఈ సనాతన ధర్మానికి చీకటి పట్టించే ప్రయత్నం చేసిన దుర్మార్గులు కదా నువ్వు చంపాలి. చంపమని నేను అడగను. ఒకవేళ నీకు ఆ మాట వస్తే అనాలి, వాళ్ళని అనాలి. ఎవరిని చంపడానికి రాజ్యాంగం ఒప్పుకోదు. చంపమని మేము క్రైస్తవులు ఎవరు చెప్పరు. కానీ మేము చెప్తుంది ఏంటంటే, ఒకవేళ నువ్వు ఇతర మతాలను చంపుతానంటున్నావే, వాస్తవానికి నువ్వు ప్రశ్నించాల్సింది వాళ్ళనే, క్రైస్తవంలో ముస్లింలో కాదు. ఇది స్త్రీల అణచివేతను చేసి ఈవెన్ సనాతన ధర్మంలో ఉన్న, హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఆడవాళ్ళను కూడా బయటికి రాకుండా అడ్డగించే ప్రయత్నం చేసిన వాళ్ళని కదా నువ్వు ప్రశ్నించాలి. వాళ్ళు కదా మీ సనాతన ధర్మాన్ని జోలికి వస్తుంది. నువ్వు ఇంకొకళ్ళు ఎందుకంటావా బాబు? ఇంకోటి, 1924 1988 మధ్యలో అబాలిష్ యాక్ట్ వచ్చింది. దేనికి సంబంధించిందంటే దేవదాసి అనే ఆ వ్యవస్థని రద్దు చేశారు. మైసూర్ రాష్ట్రంలో ఆ ప్రెసిడెన్సీలో 1924, బాంబే ప్రెసిడెన్సీలో 1934, ఆంధ్రప్రదేశ్లో 1988లో ఈ చట్టాలు తీసుకొచ్చారు. మీకు అర్థమవుతుందా ఏంటి అది చట్టం అంటే? భారతదేశంలో కొన్ని గ్రంథాల ఆధారంగా, కొన్ని ఆచారాల ఆధారంగా దళితులు, గిరిజనులలో కొంతమంది ఆడవాళ్ళకి భర్త లేకుండా దేవాలయానికి మాత్రమే, దేవునికి మాత్రమే భారీగా చేయబడి అక్కడున్న కొంతమంది ఆసాములకి, భూస్వాములకి, అయ్యవార్లకి ఊడిగం చేసే పరిస్థితికి దారుణాతి దారుణంగా ఆ వ్యవస్థను నిర్మించి సనాతన ధర్మం యొక్క విలువను తగ్గించిన స్వార్థపరులు ఎవరు? ఆ దారుణమైన చట్టాన్ని రద్దు చేశారంటే తప్పనే కదా అర్థం. ఈ దేవదాసి వ్యవస్థ ఇప్పటికీ చాలా చోట్ల అప్రకటితంగా జరుగుతూనే ఉంది. చట్టానికి తెలిసి, పోలీసులకు తెలిసి కూడా, చట్టానికి తెలిసి కూడా ఈ నీచమైనటువంటి సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. అదే దేవదాసిగా ఒక బ్రాహ్మణురాలో, ఒక క్షత్రియురాలో, లేదా ఒక అగ్రకులం వ్యక్తో, ఒక స్త్రీయో ఉంటుందా? ఉండదు. ఒక దళితురాలు ఎందుకు ఉండాలి? ఆ దళితురాలకి, ఆ బిడ్డకు పుట్టినటువంటి బిడ్డకి, మన ఈ మధ్య దారుణం ఏంటంటే ఒక బాబుకి, ఒక పాపకి పాస్పోర్ట్ కోసం విదేశాలకు వెళ్ళాలి అంటే నీ పాస్పోర్ట్లో నీ తండ్రి పేరు లేదు, నేను నీకు ఇవ్వను అని చెప్పారట వాళ్ళు. ఈ దారుణానికి ఎవరు కారకులు? ఆవిడ దేవదాసి కూతురు. ఆ దేవదాసికి తండ్రి లేడు. దేవదాసి వ్యవస్థ పవిత్రమైనది అంటున్నారు కదా, మరి ఆ దేవదాసికి బిడ్డ ఎట్లా పుట్టాడు? ఎవరిచ్చారు ఆ బిడ్డకి? ఆ తల్లికి బిడ్డని ఎట్లా పుట్టింది ఆ బిడ్డ? తండ్రి ఉండాలిగా. మరి ఆ తండ్రి ఎవడు? మరి ఈ సిస్టాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? ఈ వ్యవస్థను కలిగించిన వాళ్ళు ఎవరు? వాళ్ళని కదా నువ్వు తిట్టాలి, వాళ్ళని కదా నువ్వు విమర్శించాలి, వాళ్ళని కదా నువ్వు చంపుతానన్నో లేదా ఇంకోటి ఏదో మాట్లాడి మీరు మీరు తనువు కావాలి. మీరు సామాన్యులు, ఇతర మతస్థులు, క్రైస్తవులు, ముస్లింలు ఏం చేశారయ్యా? నేను సనాతన ధర్మం జోలిస్తే నరికి పడేయమన్నట ధర్మం. అట్లా చెప్పదు సనాతన ధర్మం. నువ్వు చెప్తున్న కల్పించుకున్న సనాతన ధర్మం, నువ్వు మధ్యలో పుట్టించుకున్నటువంటి ధర్మం చెప్తుంది అట్లా. కానీ సనాతన ధర్మం పురాతన నుంచి శాస్త్రబద్ధమైన ధర్మం ఏదైతే ఉందో అది ఆ మాట చెప్పదు. భారతీయ విలువల్ని కాపాడుతుంది. ఏ సింధు నాగరికత లాంటి గొప్ప సంస్కృతిని నిర్మిస్తుంది. ప్రపంచానికి చరిత్రలో పాఠాలు నేర్పుతుంది నిజమైన సనాతన ధర్మం. నువ్వు చెప్పే వివక్షతతోనూ, కుల వివక్షను, స్త్రీల పట్ల వివక్షతోనూ చూపించే దారుణమైన ఆ వివక్ష పూరితమైనటువంటి ధర్మం ఏదైతే ఉందో అది సనాతన ధర్మం కాదు. నువ్వు అబద్ధం చెప్తున్నావు.